Hi friends, welcome to our channel. I'm your Sai. ఇది వచ్చేసి సింగిల్ ఫేజ్ సబ్మర్సిబుల్ మోటార్, ఇంటికాడి బోర్ మోటార్ అంటాం మనం. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మెయిన్గా ఈ స్టార్టర్ డబ్బులు ఉన్నటువంటివి Capacitors Blast కావడం జరిగింది. ముఖ్యంగా గమనించండి, ఈ రన్నింగ్ కెపాసిటర్ ఏ విధంగా బ్లాస్ట్ అయిపోయింది, ఈ స్టార్టింగ్ కెపాసిటర్ కూడా దానికి అంటుకొని బ్లాస్ట్ కావడం జరిగింది ఫ్రెండ్స్. ముఖ్యంగా గమనించండి. మన వీడియో వచ్చేసి అసలు ఎందుకు కెపాసిటర్ బ్లాస్ట్ అయితే the main reason అనేటువంటిది video friends. Actually capacitor blast కావడానికి ఎక్కువసేపు మోటార్ చార్జ్ చేసి నడిపించడం. కొంతమంది ఏం చేస్తారంటే కట్క చార్జ్ చేసి అట్లనే నడుస్తూ ఉంటుంది, మర్చిపోతారు బంద్ చేయడం. అట్లా కూడా ఈ కెపాసిటర్ అనేవి ఈ గరంతో బ్లాస్ట్ కావడం జరుగుతుంది, మెయిన్ రీజన్. అంతేకాకుండా కరెంట్ అనేటువంటిది ఎక్కువ వోల్టేజ్ వచ్చినా తక్కువ వోల్టేజ్ వచ్చినా ఓకేనా, కెపాసిటర్ అనేటివి ఇప్పుడు 50 MFD 36 MFD ఉంటాయి కదా, తక్కువ MFD వేసినా కూడా ఈ కెపాసిటర్స్ అనేటువంటివి బ్లాస్ట్ కావడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ మోటార్ అనేటువంటిది ఎక్కువ రోజులు నడిచి నడిచి ఏమైందంటే కొన్ని కొన్ని మోటార్లు ఈ లోపల ఉన్నటువంటిది కొన్ని కొన్ని మోటార్స్ ఏమైతే జామ్ అవుతాయి.
మోటార్ లోపల జాలి పోయి ఈ తుక్కు తట్టడం ద్వారా కూడా మనకి ఈ విధంగా అవడం జరుగుతుంది. అంతేకాకుండా మోటార్ అనేటువంటిది బుష్లో ప్లే అవుతాయి కదా, ప్లే అయినప్పుడు తిరిగినప్పుడు ఏమవుతుంది అంటే గరం అవుతుంది, మోటార్ గరం అయిపోయి పవర్ ఎక్కువ కన్సంప్షన్ చేసి ఈ కెపాసిటర్స్ అనేటువంటివి బ్లాస్ట్ చేయడం జరుగుతుంది.